రైతన్నలందరికీ నమస్కారం. ఈరోజు కుర్మేడు గ్రామం, చింతపల్లి మండలం, జిల్లా నల్గొండ జిల్లా. ఇక్కడ రైతు నాదిర్ జంగయ్య అనే పత్తి పంటకైతే ఈరోజు మనం రావడం జరిగింది. అయితే గ్లోరి నవభారత్ సీడ్స్ వాళ్ళు ఇక్కడ పత్తి పంటలో ఫీల్డ్ అయితే పెట్టడం జరిగింది. అయితే తన పంట ఏ విధంగా కాసింది, మనకు చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నాయి, అతను ఈ యొక్క వ్యవసాయ పద్ధతులు ఎలా పాటించాడు అనేది ఆ రైతు ద్వారా, ఆ డీలర్ ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి పత్తి చేను ఆ రైతు అనేది. సో మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాము పత్తి పంట ఎలా ఉంది అనేది.
అన్నా, ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్న. మొదటగా మనం ఇక్కడ నవభారత్ కంపెనీ వారి పత్తి ప్రదక్షిణ క్షేత్రానికి విచ్చేసినటువంటి మన రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మనం నవభారత్ కంపెనీ వారి కాటన్ గ్లోరీ పత్తి విత్తనాల మీటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మన రైతుల సహకారం చాలా మంచిగా ఉంది ఇక్కడ. కాబట్టి ఇప్పుడు మనం నవభారత్ గ్లోరీ ఏంటంటే దీని ఇది ఫస్ట్ ఈయన రైతు నవభారత్ గ్లోరీ చేసిన రైతు జంగయ్య, నాదిరి జంగయ్య. ఇతను పది ప్యాకెట్లు మన తిరుమల ఫర్టిలైజర్ దగ్గర ప్రసాద్ సార్ దగ్గర తీసుకొచ్చి వేసాడు నవభారత్ కంపెనీ గ్లోరీవి. ఒక మొత్తం ఎన్ని ఎకరాలు వేసిరా మీరు? మూడు ఎకరాలు వేసిరా? ఇది మొత్తం మూడు ఎకరాలు దానికి వేసిరా? ఇట్లా మీకు కాయ సైజు కానీ దీని ఎట్లా అనిపిస్తుంది మీకు? మంచిగానే ఉందా అన్న? ఫస్ట్ దీని క్యారెక్టర్స్ వచ్చేసి కింద ఒకటి లేదా రెండు పెద్ద కొమ్మలు వస్తాయండి. మొత్తం పద్దెనిమిది నుంచి ఇరవై దాకా చిన్న కొమ్మలు వస్తాయి. ప్రతి కొమ్మకు ఆరు నుంచి ఎనిమిది దాకా కాయలు, అంటే కిందికి వెళ్ళి పై దాకా కాయ పరిమాణం సేమ్ ఒకటే ఒకటే తీరుగా ఉంటుందండి. సైజు మాత్రం లావుగా ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ ఒక్కొక్క కాయకు వచ్చేసి మనకి ఇప్పుడు ఐదు పచ్చలు వస్తాయండి. పైన కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు పచ్చలల్లో ఒక్కొక్క దాంట్లో మినిమం ఎనిమిది నుంచి తొమ్మిది గింజలు ఉంటాయి. దానివల్ల ఏమైందంటే రైతు కొద్దిగా దిగుబడి శాతం పెరుగుతుంది. కాబట్టి నవభారత్ కంపెనీ గ్లోరీ అనేది ఏంటంటే అన్ని నేలలకు అనుకూలమైన రకం అండి. ఇది నల్లరేగడైనా, ఎర్ర నేలైనా, వర్షాధారమైన లేదా మళ్ళా వాటర్కైనా అన్ని అన్ని దాంట్లకు అన్ని వాటర్లకు అనుకూలమైన రకం. కాబట్టి నెక్స్ట్ వచ్చేసారి మన తిరుమల ఫర్టిలైజర్ షాప్ దగ్గర కుర్మేడ్ గేటు నవభారత్ కంపెనీ వారి గ్లోరీ పత్తి విత్తనాలు అన్ని లభిస్తాయండి. అందరూ రైతులు దయచేసి వచ్చే సంవత్సరం కూడా ఇలాంటి సహకారం అందించి నవభారత్ కంపెనీ గ్లోరీ ప్యాకెట్లు ఇవ్వగలరని కోరుకుంటాను. ఇక్కడికి వచ్చేసినట్టు మన ప్రసాద్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇది నవభారత్ కంపెనీ వారిది. కిందికి వెళ్ళి అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ నెంబర్ మీకు నెంబరింగ్ టోటల్ వేసేసిన వన్ టు మినిమం ఇక నైన్ ఇంకా కొంచెం నైంటీ వన్ దాకా ఉన్నాయి. యావరేజ్గా వచ్చేసాను ఇది నైంటీ వన్ కదా, యావరేజ్గా అరవై కాయలు వేసుకుందాం చెట్టు చేనుకు, పది చేనుకు పది అంటే మనం తొంభై ఉన్న చూసినాం అరవై కాయలు. మన ఒక ఎకరానికి వచ్చేసి ఏమైందంటే మన ఈ సారి పెట్టింది ఏంటంటే తొంభై ఇంటూ అరవై, తొంభై సెంటీమీటర్లు ఇంటూ అరవై సెంటీమీటర్లు వ్యత్యాసం పెట్టిండు. కాబట్టి ఒక ఎకరానికి ఏడు వేల నాలుగు వందల మొక్కలు ఉంటాయి. ఏడు వేల నాలుగు వందలు ఇంటూ యావరేజ్ చేసుకుంటేనా ఇది రెండుకే ఇది ఒక బోల్ సైజ్ వచ్చేసి అన్న ఒక్కసారి కనీసం ఒక మీ ముందర ఒకటి బుగ్గ తెంపి చూపిస్తాను.
ఈడ ఉన్నాయి కదా.
ఇప్పుడు ఇప్పుడు ఒక బుగ్గ తీసుకున్నాం కదా, వెయిట్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ ఫోర్ వచ్చింది.
సిక్స్ పాయింట్ ఫోర్టీన్
అనిపించింది. ఇది ఒకటి ఆల్రెడీ ఒక జర మంచిగా పగిలింది, తీసేస్తున్నాను.
పెనిది.
నైన్ పాయింట్ ఫోర్ త్రీ యావరేజ్గా వచ్చేసండి ఇది. Nine point four three six యావరేజ్గా సెవెన్ గ్రామ్స్ వేసుకోండి మీరు, ఓకేనా? ఈ కాయలు ఉంటాయి కదా, నేను యావరేజ్ చెప్పినా కదా, ఏడారులో నలభై మూడు ఐదు యాభై వేసుకోండి, ఏడు ఐదులో ముప్పై ఐదు, మూడు కేజీలు చెట్టుకు వేసుకున్నా యావరేజ్ సెవెన్ వేసుకుందాం.
నిమ్ము నిమ్ముంట నిమ్ముంటది.
యావరేజ్ ఇప్పుడు నైంటీ చూపెట్టినా కాబట్టి మీకు పోనీ ఒక యాభై కాయలు చెట్టుకు, యాభై ఇంటూ ఒక ఏడు వేలు ఉంటే ఈయన వేసిన వ్యత్యాసం బట్టి ఏడు వేల మొక్కలు ఉంటాయి. ఏడు వేలు ఇంటూ యాభై అంటే ఒకదానికి మూడు కేజీలు వస్తుందండి.
ఒక చెట్టు
ఒక చెట్టుకు మూడు కేజీల దాకా వస్తుంది. ఏడు మూడు ఇరవై ఒకటి, ఇరవై ఒక క్వింటాల్ దాకా దిగుబడి పక్కా లభిస్తుందండి ఇతనికి. ప్రజెంట్ ఇప్పటికి ఇప్పుడున్న యావరేజ్గా మనం వేసిన అంచనా ప్రకారం తీసినాక ఎంతైనా రావచ్చు. ఎకరా ఎల్లావు కదా సార్, అందుకే యావరేజ్ యాభై వేసిన సార్.
యావరేజ్
ఒక రేగడి ఏం చేస్తా అంటే మూడు ఎకరాలకి వెళ్ళి ఒక ఎకరం పోతుంది. అన్ని ఎట్లా?
అదే సార్ మొత్తం ఈడ తొంభై చూపెట్టినా కానీ నేను యాభై వేస్తున్నా సార్. ఆ ముప్పై ఓకే, మీరు అన్నది ముప్పై ఒకటి, మూడు ఇంటూ ఇప్పుడు ఎంత ఏడు గ్రాములు మనం యావరేజ్ చేసుకున్నాం కదా, ఏడు మూడేళ్ళు ఇరవై ఒకటి అంటే రెండు కేజీల ఒక చెట్టుకు రెండు కేజీల వంద గ్రాములు. ఆరన్న ప్రకారం అయినా మనం పదిహేను నుంచి పదహారు క్వింటాల దాకా ఈజీగా వస్తుంది.
సరే సరే సార్, మీరు అది పదిహేను వస్తుంది అట్లా మీరు అట్లా వేసిన.
ఇప్పుడు దీనికి ఏంటంటే పదిహేను క్వింటాల దాకా వస్తుంది కాబట్టి నెక్స్ట్ మన రైతులందరూ మన తిరుమల ఫర్టిలైజర్ దగ్గర నవభారత్ కంపెనీ గ్లోరీ పట్
ఏదైనా షాప్ అని మన ఒక్కటే షాప్ కాదు ఇక్కడ. మీరు మీరు ఏ ఏరియా ఇచ్చినా చెప్పురు అట్లా.
ప్రజెంట్ ఇక్కడ పెట్టినా సార్, సార్ ఇక్కడ పెట్టినా సార్, కాకపోతే మనం
లే వేరే ఇంకా అన్న అన్న ఏమంటున్నా అంటే వేరే ఇంకా ఏ ఇచ్చిన చెప్పు.
కాదు, ఇప్పుడు ఈ సార్ది ఒకటి షాపు
చెప్తున్నా సార్, చెప్తున్నా నెక్స్ట్ నెక్స్ట్ కూడా చెప్తున్నా.
అంటే
మరి అందరికీ సప్లై చేయగలుగుతావా ర- రైతులకు?
చేస్తాం, చేస్తాం, రైతులు కంపల్సరీ చేస్తాం, ఇస్తాం, సప్లై ఇస్తాం.
ఆ, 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 అది
ఇచ్చిండ్లే షాప్ ఇచ్చిండ్లే.
మన కుర్మేడ్ గేట్ల తిరుమల ఫర్టిలైజరు, బాల్జంగ్ అనేది సాయికృష్ణ ఫర్టిలైజరు, ఈ రెండు షాపులలో నవభారత్ కంపెనీ గ్లోరీ లభిస్తుందండి.
ఆ, ఆ, ఆ,
మీకు ఎక్కడైనా ఈ షాపులలో ఏడ ఉన్నా కానీ నవభారత్ గ్లోరీ మీకు అవైలబుల్గా ఉంటుంది వచ్చే సంవత్సరం. కాబట్టి నెక్స్ట్ రైతులందరూ నవభారత్ కంపెనీ వారి గ్లోరీ పత్తి నేతలు లాస్ట్ సార్ కూడా వేసారు, దిగుబడి చూసిరు ఆల్రెడీ. మనం వచ్చిన రైతులు సగం ఫిఫ్టీ పర్సెంట్ లాస్ట్ సార్ వేసిన వాళ్ళే దిగుబడి యావరేజ్గా చూసిరు. సార్ కూడా ఈసారి లాస్ట్ సార్ చూసి కూడా బాగానే అందరికీ ఇది బాగానే ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. వాస్తవానికి రిజల్ట్ కూడా అట్లాగానే ఉంది కాబట్టి నవభారత్ కంపెనీ వారి గ్లోరీ పత్తి నెక్స్ట్ ఇయర్ వేయండి. సమర్థవంతంగా తట్టుకుంటుంది, కొంతవరకు తట్టుకుంటుందండి ఉన్న వాస. ఎందుకంటే రసం పీల్చే పురుగులను కొంతవరకు సమర్థవంతంగా తట్టుకుంటుంది, కానీ టోటల్గా అయితే కాదు.
అది రైతులకు ఇప్పి చెప్పండి.
ఏదైనా రసం పీల్చే పురుగులు తట్టుకునేంత లేదు ఇప్పుడు బిగ్ బుల్.
ఆ.
ఇప్పుడు మీకు ఏదో కాయలు చెప్పడం ఏం లేదు, సమర్థవంతంగా అయితే తట్టుకుంటుంది. మీరు కొట్టే ఇప్పుడు ఇతను వచ్చేసి ఎన్నిసార్లు మందులు వేసారండి మీరు అడుగు మందు?
అవును సార్, ఒక మాట.
సార్ మీరు తొమ్మిది ప్యాకెట్లు తీసుకొచ్చారా? తీసుకొచ్చి ఈ రెండు మూడు ఎకరాల దాంట్లో వేసారు. అడుగు మందు ఎన్నిసార్లు చేసారు సార్? రెండు రెండు సార్లు. ఇది ట్వంటీ ఎయిట్ లా ట్వంటీ ట్వంటీ వేసారు. పైన పిచికారీ ఎన్నిసార్లు చేసారు సార్? మూడు సార్లు చేసారా? ఇది మన అది మొత్తం ఫైనల్గా వచ్చేసి మూడు సార్లు చేసారు. మీకు దీనివల్ల ఇది వేయడం వల్ల మీకు మీ ఒకసారి మీ సలహాలు చెప్పండి, అసలు దీనివల్ల ఎట్లా కాయ సైజ్ ఎట్లా ఉంది, మీరు మీ నోటి కూడా కొద్ది రెండు మాటలు చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి. నవభారత్ గ్లోరీ
ఇది ఇదైతే మంచిగా ఉంది.
navabarth Glori ఎలా ఉంది? మంచిగానే ఉంది.
నాలుగు నాలుగు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఎప్పుడు మంచిగా ఉంటుంది.
ఆ, చే- చేను. ఉమ్, ఉమ్,
ఇదే ఇతను పెడతారు మీరు నాలుగు సంవత్సరాల నుంచి? ఎప్పుడు ఆరు ప్యాకెట్లు తొమ్మిది ప్యాకెట్ల దాకా పెడతాం. ఈ గ్లోరీ
ఉమ్. చెట్టు
మీకైతే మంచిగానే ఉంది కదా నాలుగు సంవత్సరాలకి వెళ్ళి అయితే.
మంచిగా ఉంటుంది.
అంటే చెట్టు ఏపుగా పెరగడం, మంచిగా కాయ పంగ ఇట్లా రావడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
నీకు కాయ హైటు ఎలా అనిపిస్తుంది?
మిగతా వాటితో పోల్చుకుంటే దోమనైనా పురుగునైనా తట్టుకుంటుందా?
అంత మంచిగానే ఉంటుంది.
దానికి దీని డిఫరెన్స్ ఏంది
ఇప్పుడు మీరు ఇప్పుడు
దోమ అయితే
అట్లా?
మీరు ఇలా ఐదు ఆరు రకాలు వేసారు, అలా మీకు ఇదే ఎలా అనిపిస్తుంది?
ఉమ్, ఉమ్,
కొంచెం మీరు మీ నోటి ఉంటేనే చెప్పండి.
సైజు కాయ మాత్రం మంచిగా ఉంటుంది.
ఉమ్.
కాయ సైజు కాయ బాగుంది కదా,
బాగుంది.
తీయడానికి బాగుంటుందా బుక్క తీయడానికి?
మీకు దిగు పత్తి తీయడానికి సులువుగా ఉంటుంది కదా.
తీయడానికి
ప్రతి పాయలో ఎన్ని గింజలు ఉంటున్నాయి నీకు?
ఈ గింజలు లెక్క పెట్టలే కానీ.
ఏడు నుంచి ఎనిమిది గింజల దాకా వస్తాయి. మీకు బరువు కూడా బాగా వస్తుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా మీద ఏమో ఐదారు గింజల వరకు ఇట్లా ఉంటుంది.
ఓకేనా అన్న? ఒక శాల్వా గిఫ్ట్ చెప్పు సార్ తోటి. మీరు పక్కన కొంచెం.
నేను ఆయన అయిపోయినట్టు కానీ.